Hello everyone, good morning. నేను మీ రాజీ. వివిధ దేశాలు జాతీయ జంతువులు. ఇప్పుడున్న షార్ట్ టైంలో కోడింగ్ లేకపోతే అస్సలు బ్రెయిన్ పనిచేయట్లేదు. జీకేకి చిన్న చిన్న టాపిక్లు ఇలాంటి దాంట్లో బిట్ వచ్చిందనుకోండి పోకుండా ఉండాలి కదా. చిన్న చిన్న టాపిక్స్ ఒక్కసారి చూస్తే చాలు. చూడండి, అంటే ఏ ఏ దేశాలకి ఏ ఉన్నాయి. సింహం అనేది చాలా దేశాలకు ఉంది. ఇది ఇక్కడ రాసేసి నేను చిన్న కోడింగ్ చెప్పాను, చూస్తే మీరు నవ్వుకుంటారు, కానీ అది మాత్రం మర్చిపోరు ఎగ్జామ్ దాకా. ఒకసారి చూడండి, ఇండియాకి రాయల్ బెంగాల్ టైగర్. అలాగే ఇండియాకు ఉన్నట్టుగానే బంగ్లాదేశ్ కూడా టైగరే ఉంది. ఇక్కడ చూడండి, బెంగాల్ టైగర్, బంగ్లాదేశ్ కూడా బెంగాల్ టైగర్ ఉంది. ఇక్కడ రాశాను చూడండి, ఇండియా బంగ్లాదేశ్కి బెంగాల్ టైగర్ ఉంది, రెండిట్లకి ఉంది. India Bangladesh Bengal tiger, Bengal Bangladesh. Next Laos ఏనుగు, లావోస్కి ఏనుగే, థాయిలాండ్కి ఏనుగే ఉందన్నమాట. చూపిస్తా. థాయిలాండ్ ఏమో తెల్ల ఏనుగుల దేశం థాయిలాండ్, లావోస్ ఏమో వెయ్యి ఏనుగుల దేశం లావోస్. ఈ రెండిటికి ఏనుగే ఉంది నేషనల్ యానిమల్. థాయిలాండ్ లావోస్ వెయ్యి ఏనుగులు లావోస్ దేశం అంటారంటే ఎక్కువ ఏనుగులు ఉంటాయి. సో ఏనుగులు అనేది రెండిటికి నేషనల్ యానిమల్ గుర్తుపెట్టుకోవాలి. ఒక చోట అలా రాసేసుకోండి. తర్వాత డెన్మార్క్ మ్యూట్ స్వాన్. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే స్వాన్ ఏం చేస్తుంది, పాలు నుంచి నీరుని కూడా వేరు చేస్తుందంట. తాగుతునేటప్పుడు ఇలాగ తాగేటప్పుడు మూతి ద్వారా వేరు చేస్తుందంట. ఆ శక్తి దానికి ఒక్కదానికే ఉంది. సో పాల నుండి దుర్మార్గులు దుర్మార్గుల్ని వేరు చేయడం, మంచి వాళ్ళ నుంచి చెడ్డవాళ్ళని వేరు చేయడం లాగా దాన్ని పోలుస్తారు. సో పాల నుండి నీటిని వేరు చేయడం, స్వాన్ అనేది డెన్మార్క్ దుర్మార్గుల్ని వేరు చేయడం అని గుర్తుపెట్టుకోండి. Denmark swan, mute swan. America దున్నపోతు, అలా ఇంకో దానికి కూడా దున్నపోతుంది. అమెరికా స్పెయిన్ రెండిట్లకి దున్నపోతే ఉంది నేషనల్ యానిమల్. అలా రాసేసుకోండి ఒక చోట. కెనడాకి బీవర్. ఆస్ట్రేలియా తెలుసు కదా క్యాంగ్రూ, ఇక్కడ ఎరుపు క్యాంగ్రూ అని ఇచ్చాడు, red kangaroo. Australia red kangaroo, Canada beaver. Next Russia ఎలుగుబంటి రష్యాకి. ఎస్తోనియా తోడేలు, ఎస్తోనియా తోడేలు అనమాట. ఫిన్లాండ్ బ్రౌన్ బేర్ ఫిన్లాండ్కి. నెక్స్ట్ ఇక్కడ చూడండి గ్రీస్ డాల్ఫిన్. డాల్ఫిన్ అనేది ఎవర్ గ్రీన్ అనుకోండి, అంటే జాతీయ జలచరం. డాల్ఫిన్ని జాతీయ జలచరం అంటారు ఇండియాకి. సో గ్రీస్ కూడా డాల్ఫిన్ ఉంది, జలచరంలో వస్తే డాల్ఫిన్ వస్తుంది మనకి. ఇక్కడ గ్రీస్కి జాతీయ యానిమల్ వచ్చి మనకి డాల్ఫినే చెప్తున్నాడు, జాతీయ జలచరం. ఎవర్ గ్రీన్ అనుకోండి, డాల్ఫిన్ ఎవర్ గ్రీన్ అనుకుంటే గ్రీస్కి డాల్ఫిన్. ఇండోనేషియా, ఇండియాకు కూడా జాతీయ జలచరం డాల్ఫినే అవుతుంది. ఇండోనేషియా కబుడో డ్రాగన్ అంట, Indonesia dragon, Indo dragon. Iraq మేక, రాక్ మేక, రాక్ మేక అలా అనుకోండి. లిబియా సింహం, సింహం వచ్చినాయన్నీ ఒకసారి చెప్తాను నేను. మెక్సికో జాగ్వార్ అంట, జాగ్వార్ యానిమల్. నేపాల్ ఆవు, ఎంత ఈజీ అంటే పాల్, నేపాల్లో పాలు ఉంది చూడండి, పాలు ఆవు, ఆవు పాలు చాలా ఈజీ, నేపాల్ ఆవు national animal. Tanzania giraffe, టాంజ్ tangent అంటే పొడవు, టాంజ్ tall, tall giraffe, Tanzania Tanzania giraffe. Spain, Spain చెప్పాను కదా దున్నపోతని, అమెరికాకి దున్నపోతే స్పెయిన్కి దున్నపోతే. నెక్స్ట్ ఇక్కడ సింహం వచ్చిన తర్వాత చెప్తాను మీకు. థాయిలాండ్ ఏనుగు చెప్పాను కదా, లావోస్కి థాయిలాండ్కి ఏనుగు. నార్వే సింహం, ఈ సింహాలు చెప్తాను. ఇంగ్లాండ్ సింహం, కంబోడియా ఎద్దు, కంబోడియాకు కూడా ఎద్దు. Next China giant panda. China వాళ్ళు చూడండి చాలా పొడవుగా ఉంటుందా. చైనా వాళ్ళని అతిపెద్ద వాళ్ళు చైనా వాళ్ళు అంటాం. సో జైలు జైంట్ వాళ్ళని గుర్తుపెట్టుకోండి. జైంట్ అంటే పెద్దది అని, అతిపెద్ద గోడ చైనా గోడ. So giant panda, giant wall అని గుర్తుపెట్టుకోండి చైనాకి, ఈజీ. తూర్పు తైమూర్ మొసలి. జపాన్ అంటే కార్పు చేప అండి. జపాన్ చేప, జపాన్ పా చేప, చేప కార్పు చేప. తూర్పు తైమూర్ మొసలి, తైమూర్ మూర్ మోరుగా ఉంటుంది, దాని తోకను గుర్తుపెట్టుకోండి, తైమూర్ మొసలి. నెక్స్ట్ ఇథియోపియా సింహం చెప్తాను మీకు సింహాంది. ఇంకోటి దేశం ఇక్కడ చూడండి, టో టోగో సింహం, నెదర్లాండ్ సింహం, మొరాకో సింహం, జింబాబ్వే యాంటిలోప్, సబుల్ యాంటిలోప్, శ్రీలంక సింహం, సింహాన్ని చెప్తాను ఒకసారి. బంగ్లాదేశ్ బెంగాల్ టైగర్ చెప్పాను కదా, భారతదేశానికి బంగ్లాదేశ్కి Bengal tiger. Algeria fennec fox, దానికి ఎలర్జీ, ఫాక్స్కి ఎవరన్నా ఎలర్జీ, అందరితో చెడ్డగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. Algeria allergy, fox, fennec fox. ఇప్పుడు చూడండి సింహం ఎన్ని దేశాలకు ఉందో. Libya, Norway, England, Ethiopia, Gambia, Kenya, Morocco, Netherlands, Sri Lanka, Togo, Iran, check Republic. ఇన్నిట్లకి సింహం ఉంది. నేను ఇంకా కొన్ని మీకు చదవలేదు, కొన్ని చదివాను. ఇక్కడ చాలా వాటికి సింహం ఉందన్నమాట. లిబియాకి అన్నిటికీ సింహం ఉంది. ఆ సింహం ఉన్నాయన్నీ మీకు ఒక పక్కన పెట్టాను. పక్కన ఎందుకు పెట్టానంటే దాని కోడ్ చెప్తాను. ఇరాన్కి ఇదిగో ఇవన్నీ కోడ్ ఏంటో చూడండి. కోడ్ లంకలో అంటే శ్రీలంక, లంకలో గాఢంగా, గాఢంగా అంటే గాంబియా, నిద్రపోతున్న నెదర్లాండ్స్, నిద్రపోతున్న సింహాన్ని అంటే సింహం అనేసి యానిమల్, సింహాన్ని లేపితే లిబియా, లేపితే అంటే లిబియా. ఇది ఇలా రాను, ఇది ఇలా రాను అంటే ఇది అంటే ఇథియోపియా, ఇలా రాను, ఇలా రాను ఇరాన్, ఇరాన్ ఇక్కడ రాశాను చూడండి, ఇథియోపియా సింహం, అలాగే ఇరాన్ సింహం. ఇదిగో ఇలా రాను అని అనదు, లేపితే నిద్రలోంచి లేపితే ఏం చేస్తే ఇలా రానని అనదు, అదేమీ బద్ధకంగా ఉండి ఇలా రాను అందు, ఇలా రాను అని మొరాయించకుండా అంటే మొరాకో అనమాట. మొరాయించకుండా అంటే మొరాకో కోసం రాశాను. మొరాయించకుండా అన్యాయంగా, అన్యాయంగా అంటే కెన్యా, కెన్యాకు కూడా సింహమే. అన్యాయంగా తొక్కి నార తీస్తుంది. నార అంటే నార్వే అనమాట, నార్వే కోసం రాశాను. తొక్కి నార తీసి ల్యాండ్పై లేకుండా చేస్తుంది. నిన్ను ఎవరైతే లేపారో నిద్ర ల్యాండ్పై లేకుండా చేస్తుంది. ల్యాండ్ అంటే ఇంగ్లాండ్ అనమాట. ఇక్కడ ఇంగ్లాండ్కి సింహం ఇంగ్లాండ్. సో చెక్ రిపబ్లిక్ కూడా చెక్ చేసుకో కావాలంటే దానికి రెండు తోకలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి.
అంటే చెక్ రిపబ్లిక్కి రెండు తోకలు, డబుల్ టైల్డ్ లైన్ అనమాట, రెండు తోకల లైన్. సో దాన్ని చెక్ చేసుకో కావాలంటే, రెండు తోకలు ఉంటాయి, ఎందుకంటే కోపంతో తోక నిలబెట్టేద్ది అనమాట. సో డబల్ అయిపోయినట్టు ఉంటుంది తోక, చెక్ చేసుకోదానికి డబల్ టైల్ ఉంటుంది, డబుల్ టైల్ లైన్ అనమాట. ఇక్కడ ఎంత ఈజీయో కదా, సింహం ఉన్న యానిమల్ ఎన్ని ఉన్నాయో చూడండి దేశాలు, చాలా దేశాలు ఉన్నాయి సింహం, మ్యాక్సిమం దేశాలు సింహమే ఉన్నాయి. సో ఈజీగా లంకలో అంటే శ్రీలంక, లంకలో గాఢంగా నిద్రపోతున్న సింహాన్ని లేపితే ఇది ఇలా రాను అని మొరాయించకుండా అన్యాయంగా తొక్కి నారతీసి ల్యాండ్పై అంటే ఇంగ్లాండ్పై లేకుండా చేస్తుంది. శ్రీలంక, గాంబియా నిద్రపోతున్న అంటే నెదర్లాండ్స్, లేపితే సింహాన్ని, లేపితే అంటే లిబియా, ఇది ఇలా రాను, ఇది అంటే ఇథియోపియా, ఇలా రాను ఇరాన్, మొరాయించనంటే మొరా మొరాకో, అన్యాయంగా అంటే కెన్యా, తొక్కి నార తీయడం అంటే నార అంటే నార్వే, ల్యాండ్పై లేకుండా అంటే ఇంగ్లాండ్, నార లేకుండా చేస్తుంది. చెక్ చేసుకో కావాలంటే చెక్ రిపబ్లిక్ చెక్ చేసుకో, దానికి డబుల్ టైల్ రెండు తోకలు ఉంటాయి దానికి, ఎందుకంటే కోపంతో అలా తోక అలా అయిపోద్ది అని. ఎంత ఈజీనా అనిపిస్తుంది, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు చూడండి కనీసం, చూసంటే ఇక్కడ రాసేసుకోండి రెండు రెండు ఆటలకి చూడండి. థాయిలాండ్, లావోస్ ఏనుగులు, తెల్ల ఏనుగులు వెయ్యి ఏనుగులు కాబట్టి ఏనుగు ఇచ్చాడు. అమెరికా, స్పెయిన్కి దున్నపోతు ఇచ్చాడు. అమెరికాలో కూడా ఎక్కువ బిజినెస్ అనేది జరుగుద్ది కాబట్టి బుల్ బేరు పెడతారు కదా, బుల్ అంటే ఎద్దు ఇలాగా. సో అమెరికాకి, స్పెయిన్కి దున్నపోతు. నెక్స్ట్ ఇండియా, బంగ్లాదేశ్కి బెంగాల్ టైగరు. ఈజీగా రెండు రెండు ఇక్కడ రాసేసుకోండి. ఈ కోడ్ మాత్రం మీరు రాసేసుకోండి, చూసుకుని ఇలా పాస్ చేసుకుని రాసేసుకోండి. అక్కడ కింద ఇలా స్పేస్ దగ్గర రాసేసుకుని ఈ దేశాలన్నీ వరుసగా రాసుకోండి. రాసుకుంటే క్లియర్గా కోడింగ్తో అర్థమవుద్ది అనమాట. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే ఇంకో గ్రీస్ దగ్గర ఎవర్ గ్రీన్ రాసుకోండి. డాల్ఫిన్ దగ్గర అంటే జాతీయ జలచరం కాబట్టి మనకి ఇండియాకి ఎవర్ గ్రీన్ అని మనం అనుకుంటాం, అప్పుడు గ్రీస్కి కూడా డాల్ఫిన్ అని గుర్తు చేసుకోండి. ఓకేనా. లిబియా అంటే ఇదిగో లిబియా అని చెప్పాను ఆల్రెడీ. నేపాల్ దగ్గర పాలు రాసుకోండి, పాలు ఆవు. టాంజానియా దగ్గర టాల్ రాసుకోండి, టాల్ జిరాఫీ. ఓకేనా. చాలా ఈజీ అనమాట. చిన్న టాపిక్ నుంచి బిట్టు పోకుండా ఉండాలంటే ఇలా నేర్చుకొని అక్కడ రాసేసుకొని చదువుకోండి. ఓకేనా. Thank you.